బావా రాముని కట్టేయాలి, కట్టేసావా?
గొలుసు వేసా.
నిద్రపోతున్నాడు. కార్లోనే నిద్రపోతాడు.
ఫ్రెండ్స్, సరదాగా బయటికి వెళ్తున్నాం
నేను వెనకాల
ఫోన్లో ఏం తీసుకున్నావా?
తీసుకున్నాను.
మధ్యాహ్నం లంచ్కి. తనుజాని స్కూల్కి వెళ్ళి స్కూల్ నుంచి అలా తీసుకెళ్తాము.
ఇక్కడ
అన్నయ్య రెడీ అయిపోయాడు.
దొరుకుతాయి కదా ఇక్కడ.
దొరుకుతాయి కానీ
బాగుండవా? అవి ఉంటాయి అన్నీ.
వదిన నిహారిక తలుపు తాడు కడుతుంది. తాళం వేయడానికి దాంట్లో ఏం లేదు కాబట్టి తాడు కడుతుంది.
లేదా తాళము?
ఫస్ట్ తంజా కాడికి కదా
యాడరా వెళ్ళేది? యాడికి?
తనుజ కడిగారు ఫస్ట్.
మనం బాగా తిరుగుదా.
బాగా తిరుగుదాం. ఫస్ట్ అమ్మకి చెప్పులు కొనాలి.
మా నీళ్ళు అనుకుంటా.
నీళ్ళు కావాలన్నా? నీళ్ళు కావాలన్నా?
డాడీ నీళ్ళు అనుకుంటా వీడికి చూడు.
ఎక్కడ్రా
లేదు లేవే, వాడు అట్లనే అంటాడు మామూలుగా కూడా.
ఆహా లేదు, నోరు తెరిస్తే నీళ్ళు కావాలా
ఏ అబ్బా అబ్బా తిరుగుతున్నాడు రాము. అబ్బా అబ్బా అబ్బా.
చూస్తా ఉన్నాడు.
రాత్రి అంటే తెలియలేదు.
ఏందమ్మా ఏంది రాము? తనజక్క ఏది?
చైతన్య మిషన్ ఆడిస్తా ఉందిగా.
యాపిల్
బావా ఈ పట్టుకుంటే పడిపోతారా, పట్టుకోవాలా అంటుంది పైన.
ఏ
పట్టుకోవాలా? అబ్బా భయం వేస్తుంది అంటే ఆమెకి.
ముందు ఏకంగా రాత్రి బెల్ట్ వేసుకొని, నువ్వు బెల్ట్ వేసుకుంటుంది అంటుంది. ప్యాంట్ బెల్ట్ వేసుకున్నామ్మా.
పోయమ్మ పడతా.
స్లో స్లో చేసుకోరమ్మా.
మెట్రో ఎక్కిస్తానులే.
స్పీడ్గా స్పీడ్గా.
అలా అక్కడ అక్కడ లాస్ట్ బైక్ వల్ల
ఈ బైక్ ఇక్కడ దొరుకుతాయా?
అది.
రాని హారిక, మన ఇద్దరం పోయి తీసుకుంటాం. వీళ్ళు ఉంటారు ఇక్కడకు.
కొంచెం ಇದು ಸಣ್ಣಗಿರ ಅಲ್ಲೇ ನಿಲ್ಸಿದ್, ಮುಂದೆ ನಿಲ್ಸ್ತೀನಿ.
చేతు రామును పట్టుకోనుండు, సరేనా? రాము రాము రాము, ఏమ్మా ఏంది ఏం తల్లి అలా ఉన్నావు?
ఏం చేస్తున్నాడు? లేదు వీడు అది బాగా.
అయిపోయిందా? ఏంది రాము అసలు ఇంగ్లీష్ నేర్చుకోనట్లే సైలెంట్గా ఉన్నాడు.
రాము రాము అమ్మా రేయ్ వెళ్దామా?
భయపడ్డాడు. ఏడుస్తున్నాడు చూడు.
ఎందుకురా తల్లి, నీకోసమే కదా, నీకోసమే కదా వేసింది. ఎందుకు ఏడ్చేది? ఇంటి పదాం, ఇంకా ఇంటి పదాలే అమ్మా, ఇంటికి పదాం.
వాడిని చూస్తున్నా నాకే.
బాబు చైతన్య ఆడొస్తుందాడ.
ఇదిగో అన్నయ్య, రానయ్య.
బాబా రాయరా.
రాముకి ఇంజక్షన్ వేస్తుంటే అన్నయ్య భయపడి దూరంగా వెళ్ళిపోయాడు. పాపం అది ఏడుస్తుంటే అన్నయ్య బాధపడుతున్నాడు.
వీడు చూడు, ఈ వేడి చేస్తుంది బాబా.
నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఏం కాదు, లైఫ్ వదిలి వదిలి, ఏడవ వదిలి, నడవండి నడవండి.
సరే వెళ్దాం ఇంటికి ఇంకా రండి.
దా.
ఎనుము ఎనుము
ఎనుము.
ఎనుము ఎనుము. నిద్ర వచ్చేసింది పాపం బిడ్డకి.
ఏందిరా
అమ్మ అలా తిరగద్దని చెప్పింది, రాత్రి దాకా ఉండాలంట
ఎలా రాత్రి దాకా
ఏంది
చెప్పింది అమ్మ.
లెఫ్ట్ కదా?
ఏంటా ఏంది ఏంది
మనం వచ్చింది ఇట్ట అనుకుంటున్నాం.
ఇట్లనే.
ఏంది ఏంది అక్కడ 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 వచ్చు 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 వచ్చు.
ఏందమ్మా?
ఏం మేడాడు చూస్తున్నాడు.
కానీ ఆ కింద పెట్టు, చల్లగా పట్టుకుంటుంది, నిద్ర
దించుతాం. రైట్ రా, రైట్ రా.
చైతన్య కుక్కగా ఇంజక్షన్
వస్తుంది.
ఉండు ఉండుమా ఉండుమా ఉండుమా.
వేస్తుంటే, రాము గారికి ఇంజక్షన్ వేస్తుంటే నువ్వెందుకు కళ్ళు ఎర్రంగా అయిపోయాయి నీకు?
దిగి దిగి చిన్నగా.
కుక్కని చూసి ఏడుపు వచ్చింది నాకు,
ఏంది రాముని చూసి
చైతన్య చేసిందమ్మా.
ఏడుపు వచ్చింది.
ఏడుపు వచ్చిందా?
అవునా?
వాడికి
నీకేయాల్సింది కదా రాము బదులు.
పాపం బాధ.
నువ్వు ఇప్పుడు నిన్ను నిన్ను రాము
అప్పుడు రాముకు నవ్వు వచ్చింది.
ఎలా చేయకుండా నీకేపియాల్సి ఉందా?
రాము రాము మనల్ని గరిస్తే రాము మనకేం కాకుండా ఇంజక్షన్ చేయించాము. నువ్వు రాముని గరిస్తే రాముకు ఏం కాకుండా ఇంజక్షన్ చేయించాల్సిందిరా. చేతు నువ్వే కదా ఇప్పుడు దానికి రాము కాడ కూర్చొని కలిపెడతా ఉంటావు.
ఆకలి పెడతా, ఆకలి.
అందుకోసం నీకు ఏపీయాల్సి ఇంటికి పోయిన తర్వాత.
ఏం పంపించట్లా, నువ్వు ఒకదానివే పంపిస్తున్నావు.
నువ్వు కనిపిస్తున్నావు అయ్యా, నువ్వే ముందున్నావు.
వాళ్ళ అన్నయ్యని తీసుకుంటాను.
అయ్యో.
అమ్మా నువ్వు రాత్రి దాకా ఉండమనిల్లా వీళ్ళు నమ్మట్లా.
ఈ ఫ్రేమ్కి అన్నయ్య మంచి కాంప్లిమెంట్ వచ్చింది. అదే రాత్రి దాకా
తనుజకి పూరి కావాలంటే అక్కడ రాత్రి అయిపోతే దొరకదని ఇప్పుడే తీసుకోవాలనుకుంటా ఉన్నాం కదా.
నేను 5 రూపాయలు కొనుక్కున్నా. అమ్మా ఐస్ క్రీమ్.
ఈ ఐస్ క్రీమ్ వద్దు, వేరే మంచి ఐస్ క్రీమ్ తీసుకుంటా.
వద్దు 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 నాన్న.
కంపెనీది అరుణ్ ఐస్ క్రీమ్ అట్లేమని తీసుకుంటా. ಎಲ್ಲಾದ್ರೂ ಅರುಣ್ ಐಸ್ ಕ್ರೀಮ್ ಆ ಥರ ಇದೆಯೇನೋ ಸ್ವಲ್ಪ ಸರ್ಚ್ ಮಾಡ್ಬೇಕಾಯ್ತು.
No.
ಹಾ,
హ్మ్.
నిహారిక కనిపిస్తలేదు వీడియోలో.
వీడియో రాము గారిని, ఆ అన్నయ్యని, నన్ను చైతన్యాన్ని కవర్ చేయమంటే డాక్టర్ని కవర్ చేస్తుంది. ఆ డాక్టర్ ఏమో కనీసం నవ్వను కూడా నవ్వాలా.
ఓ
ఏం సార్ జ్వరం ఏమైనా వస్తుందంటే రాదు, మీరు వెళ్ళిపోవచ్చు వెళ్ళండి అంటున్నాడు.
హ్మ్. <laughs> ఆ!
అంతే అంతే, వాళ్ళు గవర్నమెంట్ సర్వెంట్స్ అంతా అంతే.
అంతే. అంతే. గవర్నమెంట్ డాక్టరే అంతే.
ఏం లేదు 4 అవుతుందంట వెళ్తా అంటున్నాడు. 4 అవుతుంది వెళ్ళిపోవాలి ఇంటికి అంటున్నాడు.
బస్సులో వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది.
ఆ!
బస్సులో వెళ్తే బాగుంటుందా? అది అదిగో బస్సు మీ ఊరికే పోతా ఉంది. ఆ
ఎక్కిచ్చేసేదా ఇక్కడనే? ఆ!
వదులుతుమా నిన్ను ఇక్కడ బస్ ఎక్కిస్తుమా?
నువ్వు బస్సులో వస్తావు, మేము అక్కడ పికప్ చేసుకుంటాం నిన్ను. ఏనా వద్దా? ఏ సంగీతం పాడతావా అంట. ఐస్ క్రీమ్ టైం, అందరు తింటా ఉన్నారు ఐస్ క్రీమ్. రాముగాడు తినలేదు ఐస్ క్రీము, అందరూ ఐస్ క్రీమ్ తింటున్నారు. అన్నయ్య తింటా ఉన్నాడు, వదిన తింటున్నా లేదు, మళ్ళీ తింటది వదిన. అన్నయ్య తిన్న తర్వాత వదిన తింటది. ఓకే, ఒంగోలుకి అలా వచ్చాము. అలా అంటే రాము గారికి ఇంజక్షన్ చేపిద్దామని పని అయిపోయింది. భోంచేసుకొని అలాగే ఐస్ క్రీమ్ తినేసి సరదాగా ఇంటికి వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉందో గ్రీనరీ అటు ఇటు. వదిన వదిన నువ్వు మేల్కొన్నారా? మీరు మాత్రం అనుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అంటే మెలకు వచ్చింది.
ఇక్కడ ఇక్కడ గ్రీనరీ బాగానే ఉంది. ఆ!
చూడండి ఫ్రెండ్స్, ఇటు అటు
అక్కడే
పొగాకు వేస్తున్నారు.
ఆ చెట్లు చూసి చూసి చూసి.
ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చేసాం ఇంటికి.
నిద్రపోయినాడా? ఏమన్నా ఏం చేస్తుంది కార్లో?
చైతన్య శ్రోత పడిపోయింది ఫ్రెండ్స్. నిహారికైతే అసలు కంటికి కనపడకుండా పోయింది. రాముగాడు దాక్కున్నాడు. అంత సూపర్ ఉందన్నయ్య వ్యూ.
గారెలు తినాలి కదా, నేను చేసి పెడతా,
ఆడొచ్చినప్పుడు చేస్తాను.
తిను.
ఇదందు టేస్ట్ ನೋಡಿ ఇదిగో.
Friends, evening snacks.
బావా చట్నీ వేసేదా? ఇది చట్నీ ఉంది బావా, అందట్లా సార్. దీంట్లో ఏమంటావా? కావాల్సినంత ఉంది చట్నీ. అక్క తిను, నువ్వు కూడా ఉంచుకో.
ఆహా, నేను ఒట్టి తింటాను.
ఏంది ఆహా?
ఇది ఒక టేస్ట్ చూస్తాం మేము. ఇవి బోండాలా?
అయ్యి మసాలాలు అనుకుంటాయి.
ఆహా.
మసాలా.
మసాలా వెరైటీ చేశారు.
బాగుంది ఇది కూడా టేస్ట్. తీసుకొని తిను. దామా దగ్గరికి.
తనుజ దగ్గరికి రా.
దగ్గరికి రమ్మా, దాజరుకు.
ఆ పిల్ల
బాగుంది ఇది కూడా బాగుంది. దీంట్లో చట్నీ అవసరం ఉంది.
బాగుంటది.
తిను చేతో.
ఎక్కువైపోతుంది.
చంద్రకళ వదిన గారు, జితేష్ అన్నగారు వచ్చిన సందర్భంగా ఆనందంలో కొన్ని మీకు చూపించాల్సిన ఐటమ్స్ చూపించలేకపోయాము. ఒకరోజు గడిచిన తర్వాత తనూజ, చైతన్య కొన్ని చాక్లెట్లు వాటిలో ఖతం చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మీ ముందుకి.
ఏ మునిగిపోతుంది మా.
ముక్కు కోసేసేయాలి పిల్లకి.
ఏమే
సగం పొట్టలోకి వెళ్ళిపోయినాయి చాక్లెట్లు, యాపిల్ కాయలు, దానిమ్మకాయలు కూడా వెళ్ళిపోయినాయి. అదిగో ఇంకా వెళ్ళిపోతుంది. లెక్కట్టు వచ్చింది అసలు.
లెక్క కాదులే,
అక్క తెచ్చింది
నేను అసలు ఏం తినలా.
అభిమానానికి ప్రేమకి లెక్క కట్టకూడదు.
కాదు, అక్క తెచ్చింది చూపియాలి కదా.
సరే
ఏముందిలే, అవేం పెద్ద ఇది వద్దులే, ఎందుకు చూపిస్తారు ఊరికే, వద్దు అవన్నీ చూపియద్దండి.
ఉండక్క అక్క గుర్తుండిపోవాలంట. అరే
వదిన, మాకు ఒక స్వీట్ మెమొరీ వదిన అది.
అయినా కూడా ఎందుకు అవన్నీ
అంతే.
గుర్తుండాలి.
ఇప్పుడు రేపు అనే రోజు మేము ఎప్పుడైనా చూసుకున్నప్పుడు అదొక ఆనందంగా మనసుకి అంత హాయిగా సంతోషంగా ఉంటుంది వదిన.
వద్దుమా, అక్కడ పెట్టి పో. ఇంతసేపట్లో చాక్లెట్ తినకూడదు
అన్నయ్య బయట కూర్చో ఉన్నాడు, పనిలో ఉన్నాడు.
నిహారిక, చాక్లెట్ లాక్కు. ఏయ్ పళ్ళు పుచ్చిపోతారా
చైతు
చైతన్య చెప్పిన మాట రా.
నైట్ చాక్లెట్ వద్దు,
పొద్దున్నే తిన్నావు కదా పెద్ద చాక్లెట్,
తినకూడదు,
నేను ఒక్కటి తిన్నా, ఇంకా తినలేదు.
రోజుకి అంతే తినాలి, పళ్ళు పుచ్చిపోతాయి నాన్న
పళ్ళు పుచ్చిపో.
నేను అసలు జామకాయలు అన్నీ ఏమైనా వేసేసింది.
ఎక్కువ తింటే. ఒకే రోజు తినమని కాదు, సరేనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి బ్యాండ్సా?
రబ్బర్ ఒకటేమంటే ఈ గాజులు.
ఇవి కూడా
మెడలోకి,
గాజులు
మెడలో గాజుల చైతన్యకి తనుజకి.
చేతికి గాజులు.
చేతికి.
ఉండు చేతినా కది మాకు
చైతన్య,
అవును, ఇలాంటి రెండేవమ్మా.
అరే
ఏ అది ఒకటేనన్నా, అది అక్క ఇచ్చింది.
నువ్వు మధ్యలో ఎంటర్ అయ్యి చంద్రముఖిలో ఆమె జ్యోతిక చూపించినట్టు ఇగో లోలాకులు, ఇగో నాయి పావిడి పిల్ల అంటే చూపి బాకరా.
నాయి పాపడు చెప్తుంది అక్క.
కంటిన్యూ చేయను నన్ను రే. ఫ్రెండ్స్ చూడండి,
పగిలిపోతుంది.
ఇవేంటి niharika?
ఏ చంద్రహారం బావా.
చంద్రహారమా?
అయ్యి కమ్మలు రెడ్.
ఆహా.
నేను చెప్తున్నానమ్మే ఇరుక్కోపోయినాయి.
అక్క స్టెప్పులు స్టెప్పులు కదా.
స్టెప్స్ స్టెప్స్. అది ఓపెన్ చేస్తే బాగా వస్తుంది, కానీ కొంచెం చిక్కు పడింది.
ఇది ఒకసారి
అదిగో అదో.
తీయటమే రాదా?
ఓకే ఓకే, ఎటు చూపి ఒకసారి పైకి ఎత్తి.
అది భవానీ అనేసి బెంగళూరులో జయనగర్లో ఒక భవానీ అని ఒక ఫేమస్ జయనగర్లో ఒక స్టోర్ ఉంది, అక్కడ తెచ్చినట్టు భవానీలో.
ఇదిగో. తీమా కొట్ట కొంచెం.
ఓకే.
ఇదిగో బావా స్టెప్పులు, 3 స్టెప్పులు, ఇదిగో కమ్మలు matching.
Super super, very good, బాగున్నాయి వదిన.
ఇది సేమ్ బావా, తనుకోకుండా అక్క చెల్లిద్దరు.
అదే అదే వాళ్ళ సంగతి ఈ వీడియోస్లో చూస్తాను.
ఇదిగో.
అందుకే సేమ్ సేమ్.
మీకు చూపించాలి ఇట్రండి. ఇదిగో ఈ కమ్మలు రెడ్ కమ్మలు తనుజాయి, పచ్చి కమ్మలు నాయి.
మధ్యలో ఈ క్లిప్పు
ఇది నాదే.
అవునా?
ఇది నాది.
కోన్లు కూడా రెండు రెండు. ఏంటిది నా ప్రతి ఒక్క ఇద్దరికి రెండు రెండు తీసుకుంటున్నారు ప్రతి ఐటమ్.
ఇంకా తెలుసు కదా వాళ్ళ వీడియో డైలీ చూస్తా ఉన్నా కదా వీడియోలో, అందువల్ల ఇద్దరు ఫైట్ చేసుకోకూడదని.
బావా చూడు, మేలు పాలిషు, లిప్టిక్ చూడు,
ఎన్ని ఫ్రెండ్స్ చైతన్య తనుజ ఐటమ్స్.
స్టిక్కర్స్.
మళ్ళీ బ్యాగులు, బ్యాగుల కింద ఏదో ఉన్నాయి.
జీడిపప్పులు. మమ్మీ
బాదం పప్పు.
బాదం పప్పులు.
ఇదిగో ఇయ్యి.
ఉన్నమ్మా
ఉండరా ఉండరా పిల్లలు తినేదానికి.
డాడీ ఇద్దో ఇయ్యి.
ఖర్జూరం.
ఖర్జూర. వదిన పెద్ద షాపే తీసుకొచ్చేసింది ఫ్రెండ్స్ మా ఇంటికి.
ఏమో మీ మీద అభిమానం మాకు, మీ ఫ్యాన్స్ కదా మేము.
DMart DMart DMart. Thank you thank you వదిన.
అమ్మాయి
జీడిపప్పు పిల్లలకి, పైన క్లిప్లు, ప్రతి ఐటెం ఫ్రెండ్స్.
ఇద్దరికి బావా.
హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి వాళ్ళిద్దరు గొడవ పడకుండా, కొట్టుకోకుండా, ఇద్దరు తిట్టుకోకుండా కరెక్ట్గా జడ్జిమెంట్ వదిన.
ఇదో
జామ్
కిసాన్ జామ్ బ్రెడ్లో తినడానికి.
బావా మళ్ళీ ఇదో రాజ్మా అక్క కూర చేసుకో.
రాజ్మా.
వదిన మీరు చూపించిన ఫోటో కదా అది కూర.
అదే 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 గింజలు, రాజ్మా గింజలు.
తర్వాత అమ్మా రాముకి బిస్కెట్లు బావా.
రామోకి
ఆల్రెడీ ఓపెన్ వేసేసావు, ఓపెన్ చేసేసావు
ఒకరోజు గడిచిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే వదిన అన్న వచ్చిన ఆనందంలో అసలు మాకు ఆ అడ్డుకట్టలు లేవు.
బావా. స్వీట్స్
అసలు మనకి స్వీట్స్ మర్చిపోయాం ఫ్రెండ్స్ బెంగళూరు నుంచి.
ఇదిగో ఇగో
మైసూర్ పాక్ అది.
ఓపెన్ చేయి.
మైసూర్ పాక.
ఈ బ్యాంగిల్స్, ఈ చేశారు ఇదిగో వీళ్ళిద్దరే.
నేను చేయలేదు, నేను తినలేదు అసలు.
బావా ఈ చూపించావా?
చూపించాను.
ఇప్పుడు ఇది
ఓకే,
ఇప్పుడు ఇది
డార్క్ ఫ్యాంటసీ.
చిన్నప్పుడు మీకు గుర్తుంటుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు నిమ్మకాయ దెబ్బలు అంటారు వాటిని.
ఇప్పుడు ఇది, ఇప్పుడు ఇది,
అప్పట్లో తినేవాళ్ళమే. గుర్తొచ్చిందే? గుర్తొస్తే ఎవరైనా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఈ ఐటెం చిన్నప్పుడు భలే స్పెషల్ మనకి.
ఇప్పుడు ఇది, ఇప్పుడు ఇది,
Okay, dark fantasy biscuits
ఇదిగో బావా అంతే
2020 gold biscuits friends.
ఇదిగోండి.
Next makeup కిట్లు
ఇదిగోండి చూపిస్తాను ఆగండి. ఇది ఒకటి తనే చేస్తుంది.
చూపించాను రా, చెప్పాను రా, చెప్పారా?
చెప్పావా?
నెక్స్ట్ కింద ఐటము స్టిక్కర్స్,
కానీ తీసుకో నీకు
స్టిక్కర్స్ బావా.
ఇవన్నీ స్టిక్కర్స్ ఫ్రెండ్స్.
ఇదిగో నాకు పిల్లలిద్దరికి పెద్ద స్టిక్కర్స్ ఏమంటే నాకు,
అమ్మా.
ఓకే,
చిన్న చిన్న స్టిక్కర్స్ ఏమంటే పిల్లలకి.
ఊరికి అంటున్నా, ఈ లోపల వేసుకున్నావా? ఫ్రూట్స్ ఫ్రూట్స్
అవునా? ఉండు అక్కడ పెట్టు మళ్ళీ చూపిన తర్వాత
ఇదిగోండి ఫ్రెండ్స్
అవి కూడా సగం అయిపోయినాయి బావా.
షో షో చేసిన తర్వాత.
ఫ్రూట్స్. ఈరోజు ఉదయం నుంచి చైతన్య సగం కన్నం పెట్టేసింది, సాయంత్రం తనుజ కన్నం పెట్టింది.
ఒకటి నీకు కూడా ఇచ్చా నేను,
ఒకటేనా? ఓహో, ఆ డబ్బు నువ్వు ఇక్కడి నుంచి దొంగిలించిందేనా? అయ్యా, తీసుకున్నదిలే, అదేలే తీసుకున్నది.
దొంగలిచ్చలేదు.
Okay okay. Next నేరుగా నెక్స్ట్ ఏం
cone
కోను బావా.
చెప్పి కోన్లు చెప్పేసాను నేను.
క్లిప్పులు.
చెప్పేసి రబ్బర్లు రబ్బర్లు
ఓకే, ఇవి రబ్బర్ బ్యాండ్స్
ఈ లిప్స్టిక్లు అవి చూపించావా?
ఇవి చూపించారా?
నెయిల్ పాలిష్
చూపించారా? ఇవి మొత్తం చూపించేశారు.
చూపించాను నాన్న, ఒక్క 5 సెకండ్లు గమ్ముండు.
ఇంకేమున్నాయి?
నెక్స్ట్ ఇప్పుడు కింద ఉన్న ఐటమ్స్ ఎంత వచ్చి నిహారిక?
ఒక్క నిమిషం.
అంతే ఇంక అందుకే ఏరుకొని అవే తీసినాను నేను. ఇంక వేరే కలర్స్ ఏదో గ్రీన్ అవన్నీ ఉన్నాయి.
చైతన్య అంటే పెట్టమా బాగు, నువ్వు ఆగు,
నేను తాలేదు. గ్రీన్ కలర్ అంతా ఏం బావుంటుంది
అవును వదినా.
గాజు బొమ్మలు ఇక్కడ పెడదాం.
చేయికేసుకుంటే.
అబ్బా భలే నచ్చింది నాకు వైట్.
అవునా? అవునా? మాకు మంచి డ్రెస్ ఏసుకున్నప్పుడు పెట్టుకో. ఆ బ్లూ ఫ్రాక్‌కి బావుంటుంది పెట్టుకో.
రేపు ఎలా తలస్నానం చేసేది?
మే ఈ దీంట్లో ఆడబెడతాను నేను బీరువాలో, అది విరిగిపోతాయి.
ఇది
తింటావా?
స్టిక్కర్స్ కూడా
ఇప్పుడేం తినకూడదురా అవి. పొద్దున ప్రయాణం ఉంది. వాంతి ఎక్కుతావు మళ్ళీ.
రేపు తిందులే, రేపు తిందులే.
చైతన్య చెప్పిన మాట విను చైతన్య, అరిపి మాకు అమ్మని.
అమ్మ చెప్తుంది నాకులే, నువ్వేం చెప్పపల్లా.
అరే
నేను చెప్పను నీతో కచ్చి
టచ్ చేసుకో.
కచ్చక్క
ఇదంతా మా సంతోషం ఫ్రెండ్స్. ఈ సంతోషానికి గల కారణం ఇద్దరు వ్యక్తులు.
అయ్యో! అదేం కాదు.
ఒకరు చంద్రకళ వదిన గారు, అన్నయ్య బయట ఉన్నాడు, బయట కూర్చో ఉన్నారు, వర్క్లో ఉన్నట్టున్నారు.
అక్క బావ.
హ్మ్.
Okay friends,
okay.
First Chaitanya dress friends, ఇదే చైతన్య డ్రెస్సా?
ఇప్పుడు ఏది చూడాలా ఇంకే మళ్ళీ చిన్న తల్లి.
చైతన్య dress friends.
బాగుందా? సరిపోతుంది కదా సైజు?
ఇంక సరిపోద్ది అక్క, ఎందుకంటే సన్నగా ఉంది కదా.
అదే అదే అదే.
స్టిల్ బాడీ కదా.
ఎవరు సరిపోద్దనింది వదిన?
ఈ బాడీ.
అదే కదా, నువ్వు చూసుకుంటున్నావు, నాకు అర్థం కాలేదు.
నేను చూసుకోలేదు.
ఆ?
ఆహా, వేస్తున్నా. ఫోటో బాగా తీస్తావని కదా, డ్రెస్ బాగా రావాలి.
ఎదురే ఇట్లా పెట్టుకో అది.
ఇందా, పెట్టుకోండి, పెట్టుకో.
ఇక్కడ ఇక్కడ.
అట్లా అట్లా వెళ్తున్నాను.
ఇటు పెట్టుకో, పెట్టుకో, నాన్న తీస్తారు. సరిపోతుందిలే కదా?
సరిపోతుంది వదిన. కరెక్ట్గా సరిపోతుంది.
ఇది కొంచెం పైకి పోతే కూడా బాగానే ఉంటుంది. ఇట్లా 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 బాగుందిలే. స్లీవ్స్ పెడితే సరిపోతుంది. ఇట్లా వస్తుంది స్లీవ్స్, ఇట్లా ఇట్లా వస్తుంది. బాగుంది.
ఫ్రెండ్స్, నిహారికకి శారీ, చంద్రకళ వదిన సెలక్షన్.
ఏం పెట్టుకుంటే పెట్టుకోండి.
కట్టుకుంటే ఎలా ఉంటుంది వదిన?
బాగుంటుంది.
మీరు అన్ని ఊహించుకునే కదా తెచ్చారు.
అన్ని చూసి కరెక్ట్గా తీసుకున్నా. ఇంకా వాళ్ళు చెప్పాలా?
చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఏంటి ఐటమ్స్. ఇది మనం ఏదో మీకు మొత్తం లెక్క కట్టి చెప్తున్నట్టు కాదు ఇది, కాకపోతే మాకు ఒక ఆనందం. మీతో కాకపోతే ఇంకెవరితో పంచుకుంటాం ఫ్రెండ్స్. తప్పుగా మటుకు అర్థం చేసుకోవద్దు. ఇదంతా మా సంతోషం, ఆనందం. ఈ ఆనందానికి సంతోషానికి కారణం
బ్యాగ్.
కాల్చిన మేక పెట్టుకుంది.
చంద్రకళ వదిన గారు, వదిన, అన్నయ్య.
అవునా? మళ్ళీ ఫ్రూట్ పెట్టుకున్నావా? ఫ్రూట్ ఎందుకురా దాంట్లో? కట్ అయిపోతుంది బ్యాగ్. నువ్వు బెంగళూరు పోయేపటికే కట్ అయిపోతుంది నీకు.
తర్వాత తనుజ డ్రెస్ ఫ్రెండ్స్. తీపలేదు తీపలేదు.
ఇట్లా పెట్టు.
ఇట్లా తిప్పు. తనుజ డ్రెస్ ఫ్రెండ్స్, ఎట్లా తనుజ వేసుకుంటుంది వీడియో తీస్తాను. ప్రస్తుతానికైతే చూడండి, తనుజ ఒంటి మీద చూద్దాం మళ్ళీ, ఓకేనా? ఇంకేమున్నాయి హరిక?
అంతే బావా.
ఇది ఫ్రెండ్స్, ఎక్కడ బెంగళూరు, ఎక్కడ ఒంగోలు, ఇదంతా అసలు అనుకుంటాం అంటే మాకు ఒక కల్లాగా ఉంది. సడన్ సర్ప్రైజు, మామూలు స్ట్రోక్ ఇవ్వలేదు చంద్రకళ వదిన. ఏ రాము, ఏం వచ్చేసావు? నీకు వచ్చేసారా? పార్లేజీ బిస్కెట్లు ఉన్నాయిరా నీకు రాము.
ఒక్కరోజుకి అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్.
ఏమి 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 ఏమి?
మాట్లాడండి.
చూడండి ఎలా పిలుస్తున్నాడు ఫ్రెండ్స్.
ఉండు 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 ఉండు. ఇది సరే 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 సరే, కొరకూడదు కొరకూడదు. అవును, వీడికి ఏం పెట్టలే కదా?
పాలు తాగాడు. కొన్ని ఉన్నాయి.
తాగినాడా ఇప్పుడు? అవునా?
అదిగో అదిగో అదే.
కొద్దిగా ఉన్నాయి, తాగాడు.
మర్చిపోయినాం, ఇడ్లీ పెట్టింటే సరిపోయింది కదా, గుర్తులేదు.
అరే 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 అరే.
రాము గారికి అట్లాగే ఈరోజు కూడా ఇంజక్షన్ పని అయిపోయింది ఫ్రెండ్స్.
బిస్కెట్ వేసేద్దాం అంతే కదా?
ఇంజక్షన్ చేయించేసాము, 2 ఇంజక్షన్లు,
బిస్కెట్ వేస్తే
అంతే. బిస్కెట్
ఇంక ఇబ్బంది లేదు.
రా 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 రా, నాన్నకాడికి వెళ్దాం.
రాము రాము తల్లి.
అది కూడా వదిన అన్నయ్య వచ్చి చేయించడం ఇంకా చాలా సంతోషంగా ఉంది మాకు. రాము గారి అదృష్టం అని చెప్పుకోవాలి. రాము, అరే నువ్వేంది, ఇదేంది ఇది,
అవును.
అయ్యా నా డ్రెస్
అది ఎవరిది, అది నువ్వు వేసుకుంటావా?
మెత్తగా ఉన్నట్టుంది
మెత్తగా ఉంది అది కింద.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అరే ఏందమ్మా, ఏందిరా, అరే అరే లే లెట్రా.
అందుకే నేను ఆ బాక్స్ లో పెట్టినది వచ్చేస్తా.
మాకు ఎన్ని ఐటమ్స్ తీసుకొచ్చారు, ఏమి తీసుకొచ్చారు అని చూపించడానికి అయితే ఈ వీడియో ఉద్దేశం కాదు ఫ్రెండ్స్, మీరు తప్పుగా అనుకోవద్దు.
ఏం తప్పుగా అనుకోరు సుకుమార్, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు తప్పుగా అనుకోరు అసలు.
అదే వదిన, మాకు తెచ్చిన సంతోషాన్ని, వదిన రూపంలో వచ్చిన సంతోషాన్ని, ఆనందాన్ని మేము మీతో పంచుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ ఆనందం మీకు కాకపోతే ఇంకెవరితో పంచుకుంటాం మేము. మీరు అలా
అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ కదా, అట్లా తప్పుగా అనుకోరు.
Thank you, thank you వదిన. అంటే ఒక్కోసారి అనిపిస్తుంది ఫ్రెండ్స్, అక్కోళ్ళు అపార్ట్మెంట్లో ఎక్కడో బెంగళూరులో ఉన్నోళ్ళు మా వీడియోస్ చూసి ఎంతో ఇష్టపడి ఎప్పటి నుంచో, కానీ అడ్రస్ చెప్పడానికి డిలే చేశాను. కానీ ఎంత డిలే చేసి ఎంత సంతోషాన్ని పోగొట్టుకున్నాను రా నాయన అనిపించింది. నిహారిక కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉంది. నాకు దేవుడు యూట్యూబ్ ఛానల్ ఇచ్చిన అక్క, బెంగళూరు అక్క అని చెప్పేసి చాలా సంతోషపడుతుంది. ఆనందాన్ని నాకైతే తన కళలో చూసిన ఆనందాన్ని నేను మీతో చెప్తున్నాను ఫ్రెండ్స్.
నిహారిక చాలా మంచిది ఫ్రెండ్స్, భలే అమాయకురాలు నిజంగా. తనని మీట్ అయినాకే నాకు తెలిసింది, చాలా అమాయకురాలు.
ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు, నేను పెద్ద చదువుకోలేదు, మళ్ళీ వాళ్ళు ఎక్కడ మనం ఎక్కడ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారి అక్కతో మాట్లాడిన తర్వాత ఇంకా నిహారిక ఆనందం వేరుంది ఫ్రెండ్స్. అది మాటల్లో చెప్పలేనిది, వర్ణించలేనిది అది ఫ్రెండ్స్. ఇంకెక్కడి నుంచి అంతా హ్యాపీ హ్యాపీ. చంద్రకళ వదిన, జితేష్ అన్నయ్య, హ్యాపీ ఫ్యామిలీ, మన ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషకరమైన సందర్భాన్ని మీతో పంచుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వదిన బాయ్ చెప్పు.
Bye friends.
Bye friends.
చేతే.
Bye friends.
జితేష్ అన్నయ్య. అన్నయ్య, బాయ్ చెప్పు అన్నయ్య. తను, తను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.